హాయ్ అండి, ఈరోజు టమాటా అండ్ మెంతం కూరతో కర్రీ ఎలా చేయాలో చేయబోతున్నాను చూడండి. మీకు నచ్చితే ఒక లైక్ చేయండి ఫ్రెండ్స్, అండ్ సబ్స్క్రైబ్ చేసుకోండి. ఈరోజు టమాటా మెంతం కూర అండ్ ఒక ఆనియన్ ఒక పచ్చిమిర్చితో కర్రీ చేస్తున్నాను. అయితే గ్యాస్ ఆన్ చేసేసాను అండ్ పెనం పెట్టేసాను. ఒక త్రీ స్పూన్ ఆయిల్, టూ తాలింపు జీలకర్ర, కొంచెం ఆవాలు, కొంచెం జీలకర్ర అండ్ ఆవాలు. సోను చూడండి, సోను వచ్చి ఏదో ఒకటి మమ్మీ నాకు ఇది కావాలి, చిప్స్ కావాలంట ఇప్పుడైతే ప్రజెంట్ వాడికి. నేను కర్రీ చేస్తానని వచ్చి ఇగో చూడు జీలకర్ర పెడుతున్నాడు సోను. పెట్టినావా డాడీ? ఓ చూచి సే క్లోజ్. ఓ మమ్మీ ఊకే సతాయిస్తూనే ఉంటాడు పొద్దున్న నుంచి సాయంత్రం వరకు, ఇది కావాలి మమ్మీ అది కావాలి, ఇంకేం కావాలి?
నేను పొద్దు
మిర్చి వేసేసాను. మిర్చి అండ్ ఆనియన్ ఒకేసారి వేసుకోవచ్చు. ఏం కావాలంట? ఏం కావాలా సోనుకి?
మమ్మీ అక్కడ పసుపు
నువ్వు చూస్తావా?
మమ్మీ అది
కర్రీలో పెడతావా? సాల్ట్ పెడతావా? సాల్ట్ ఇవ్వనా? కర్రీలో పెడతావా? తీసుకున్నా సాల్ట్ తీసుకో, తీసుకో. సాల్ట్ తీసుకొని కర్రీలో పెడతాడంట. అయ్యో కింద పడిపోయింది రా షర్ట్. తీసుకో. ఆ సాల్ట్ పెడుతున్నాడు సోను కర్రీలో చూడండి. పెట్టినా పెట్టినా కొంచెం పెట్టు, బీ తగులుతుంది. ఓ షేట్ బీ తగులుతుంది నానా. ఓకేనా? డన్నా? డన్ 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 అయిపోయిందంట. పెట్టేశాను. ఆనియన్ కొంచెం సాల్ట్ పెట్టాను తొందరగా కొంచెం ఫ్రై అవ్వనీకి. ఆనియన్ అయితే ఫ్రై అయ్యింది. ఇంకొంచెం పసుపు అండ్ కరివేపాకు వేసాను. పసుపు అండ్ కరివేపాకు వేసాను. కొంచెం అల్లం వెల్లుల్లి. అల్లం వెల్లుల్లి అయితే ఇప్పుడు హండ్రెడ్ రూపీస్కి పావు కేజీ అండి. అల్లం వెల్లుల్లి తీసుకోవాలంటేనే భయం వేస్తుంది. అల్లం వెల్లుల్లి బాగా కర్రీలో అయితే నేను అన్నిట్లలో బాగా కొంచెం ఎక్కువనే వేస్తాను, కొంచెం అది వేస్తేనే కొంచెం టేస్ట్ వస్తుంది కదా, అందుకనే వేసుకుంటాను. ఆనియన్ అయితే డా బాగా డీప్ ఫ్రై అయిపోయింది. ఇంకా నెక్స్ట్ అయితే మెంతెం కూర వేసేద్దాం. మెంతెం కూర బాగా కలిపేసిన తర్వాత క్యాప్ పెట్టేసుకోవాలి. ఆల్మోస్ట్ ఫ్రై అయిపోయింది. ఇంకొంచెం ఒక ఇంకో టూ మినిట్స్ అయితే అయిపోతుందండి. తర్వాత టమాటా వేస్తాను. అయిపోయింది, ఫ్రై బాగా అయిపోయింది. ఇంకా నెక్స్ట్ అయితే టమాటా వేసేస్తున్నాను. టోటల్గా ఒకసారి కలిపేసి క్యాప్ పెట్టేసుకుందాం. ఒక ఫైవ్ మినిట్స్ వరకు ఉడకనివ్వాలి. అప్పుడు మంచిగా అయిపోతుంది, మంచిగా మెత్తగా ఉడికిపోతుంది.
వాటర్ అంతా పైకి వచ్చేసింది. అంటే నేను టమాటాలో మొత్తం గింజలన్నీ టోటల్గా తీసేస్తాను, ఎందుకంటే పులుపు ఎక్కువ అయిపోతుంది కదా, ఎక్కువ టమాటాతో చేస్తాం కాబట్టి పులుపు ఎక్కువ అవుతుంది. అందుకనే నేను టమాటాలో ఉన్న లోపల గింజలన్నీ తీసి పక్కన తీసి పడేస్తాను. అయినా వాటర్ వస్తుంది చూడండి, ఈ వాటర్ అంతా పోవాలి, అప్పుడే అంత స్వీట్గా అనిపించదు మనకు. మినిట్స్ తర్వాత చూడండి ఆయిల్ అంతా పైకి వచ్చేసింది.
I
oil అంతా పైకి వచ్చేసింది అంటే సోను కూడా అక్కడ ఆయిల్ అంతా పైకి వచ్చేసింది మమ్మీ అంటున్నాడు. కారం పొడి వేయకముందే ఫస్ట్ ధనియాల పొడి వేసేసి కొంచెం కలిపేసి మా సోను కోసం పక్కకు తీసేస్తానండి కొంచెం కర్రీ. అంటే కారంతో అతను తినడు, అందుకనే అలా చేస్తాను. కారం పెట్టేసాను. ఇక ఒక ఫైవ్ మినిట్ క్లోజ్ చేసేద్దాం క్యాప్తో. కర్రీ అయితే అయిపోయింది. ఇక ఇంకా లాస్ట్కి కొత్తిమీర అయితే వేసేసాను, అయిపోయింది కర్రీ అయితే ready. Tasty tasty tomato and tomato and మెంతం కూర కర్రీ సూపర్గా టేస్ట్ అయితే రెడీ అయిపోయింది. చపాతి మీద తింటే ఇంకా టేస్ట్గా ఉంటుందండి, చాలా బాగుంటుంది టేస్ట్ చపాతి మీద.